ముంతా తుఫాన్ కారణంగా గత వారం రోజులుగా పడుతున్న భారీ వర్షాలకు tirupati జిల్లా srikalahasti లో రోడ్ల మొత్తం జలమయమయ్యాయి. అధికారులు అప్రమత్తంగా ఉండి లోతట్టు ప్రాంతాలను పరిశీలిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా srikalahasti MRO T Janardhan రాజు మాట్లాడుతూ, గత వారం రోజులుగా పడుతున్న భారీ వర్షాలకు ప్రస్తుతం srikalahasti లోని మండలం మరియు పట్టణ రూరల్ ప్రాంతంలోని లోతట్టు ప్రాంతాలలో నీరు చేరిందని, ప్రజలను అప్రమత్తం చేస్తూ అధికారులు అందరూ అప్రమత్తంగా ఉన్నారని తెలియజేశారు. srikalahasti పట్టణంలో మరియు మండలంలో 9 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామని, లోతట్టు ప్రాంత ప్రజలకు ఎటువంటి సమస్యలు వచ్చిన వెంటనే ప్రభుత్వ అధికారులు స్పందించి ప్రజలను పునరావాస కేంద్రాలను తరలించి వారికి కావలసిన సౌకర్యాలు ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండి అవసరమైతే తప్ప బయటకు రావద్దని తెలియజేశారు. నదులు, చెరువుల వద్దకు ప్రజలు వెళ్లకుండా జాగ్రత్తగా ఉండాలని ప్రజలను ఆయన కోరారు.
వాడు ప్రభుత్వం మీద వాడికే నమ్మకం లేక స్కాన్ చేసి
అంతా కోవా నుంచి వచ్చిన వాళ్ళే కదా. ఫోన్ చేసేవాళ్ళు. ఆ మనిషి నా మాట చెప్పేసి వెళ్ళిపోయాడు.
ఆ సర్కిల్ పక్క తినాలంటే ఇలా హోటల్ ఉంది సార్, ప్రతాప్
తొంభై వరకేనా?
కొత్తమేడు ప్రజాభూమి ఇన్ఛార్జ్ ఆయన. చదువు ఎప్పుడో దీపావళి అమావాస్య పారిపోయారు.
మాండ్రూట్ ఎట్లా
సర్క్యులేషన్ వస్తే అంటే సర్క్యులేషన్ రాదు, నువ్వు 1000 రూపాయలు కట్టగలుగుతావు, వాళ్ళు అటు ప్రింట్ వేయలేరు పూకు.
ఇప్పుడే తీసుకోండి.
మన శోధన కాబట్టి వేశారు మొన్న.
అయితే త్రాసు కొన్న చేపలు వస్తున్నారు.
4 గంటలు.
మీరు ఎవరన్నా మాట్లాడడం ఒక మంచి.
వాళ్ళే మాట్లాడాలి.
ఉరుములు ఉరుములు మెరుపులు.
గవర్నమెంట్ ఏం బియ్యం గియ్యం వేయలేదమ్మా? సరే అమ్మా, గవర్నమెంట్తో మాట్లాడినాము, మీకు బియ్యము నిత్యావసర సరుకులు అవి ఇస్తారు.
మోంతా తుఫాను ప్రభావము మనకు ఈరోజు రేపు ఎక్కువగా ఉంటుందని గవర్నమెంట్ నుంచి ఉత్తర్వులు అందినాయి. ఆ ఉత్తర్వుల మేరకు మేము అన్ని రకాల ప్రికాషన్ మెజర్స్ అన్నీ కూడా మన srikalahasti మండలంలో తీసుకున్నాము. 3 పునరావాస కేంద్రాలు ఏమన్నా ఇష్యూస్ జరిగితే వేదాము, కలవగుంట, ముళ్ళపూడి విలేజెస్ సంబంధించి అక్కడ ఏమన్నా ప్రజలకు ఏమన్నా వాటర్ ఎక్కువ వచ్చి ఇబ్బంది కలిగేటట్టయితే వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రం తరలించే దానికోసము టెంపరీ కేంద్రాలను మేము సెలెక్ట్ చేసి పెట్టాము. అక్కడ ఏమన్నా నెక్స్ట్ ఫర్దర్ ఏమన్నా వాటర్ ఎక్కువ వచ్చి ఇబ్బంది జరిగితే వాళ్ళందరినీ కూడా అక్కడికి తరలించి వాళ్ళకి అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తాము. ఇంకా కల్వర్ట్లు వీటిల్లో కూడా ఓవర్ఫ్లో అయినప్పుడు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఎవరు కూడా నీళ్ళలోకి వెళ్లకుండా ఉండాల్సిందిగా జాగ్రత్తలు తెలియజేస్తున్నాము.
ఇప్పటి వరకు మండలంలో ఎన్ని చెరువులు నీళ్ళు నిండున్నాయి సార్?
చెరువుల దాకా ఉన్నాయి. వీటన్నిటిలో కూడా 90% వాటర్ ఉన్నాయి. అయితే అవి బ్రీచ్ అయ్యే అవకాశం అయితే ప్రస్తుతానికైతే ఏమీ లేవు. అన్నీ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు అన్నీ కూడా స్ట్రెంథెన్ చేసి ఉన్నాయి. ఇంకా ఈరోజు వచ్చే వర్షానికి వాటికి ఏమన్నా ఓవర్ఫ్లో అవ్వడం ఏమన్నా ఉంటుందేమో నెక్స్ట్ దానిపైన గా జరిగిన ఇన్సిడెంట్స్ని బట్టి మేము వేదాము, కలవగుంటలో కూడా 2 స్కూల్స్ని ఐడెంటిఫై చేసి పెట్టాము పునరావాస కేంద్రాలుగా ఉపయోగించుకోవడానికి. అర్బన్లో ఒక 6 సెంటర్లు ఐడెంటిఫై చేశారు. లోకల్ అర్బన్లో ఉన్న ఏమైనా హౌసెస్లో వాటిలో ఏమైనా ఇబ్బంది వస్తే వాళ్ళందరినీ కూడా అక్కడికి తరలిస్తారు. వాళ్ళ వల్ల అయితే ఎటువంటి నష్టాలు ఏం జరగలేదు. ఎక్కడ కూడా వాటర్ బ్రీచ్, ట్యాంక్స్ బ్రీచ్ అవ్వడం అలాంటి ఇన్సిడెంట్స్ కూడా ఏం జరగలేదు.